కోట్పల్లి ఎల్ ఎన్ ఆర్ యువసేన ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఏ బ్లాక్ అధ్యక్షులు లొంకా నరసింహులు తాండూరు నియోజకవర్గంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం అభినందనీయమని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం కోట్పల్లి ఎల్ ఎన్ ఆర్ యువసేన ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి హైదరాబాద్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, కంటి సమస్యలతో బాధపడుతున్న ప్రజలు సరైన చికిత్సలు చేయించుకోవాలన్నారు. అనుభవజ్ఞులైన డాక్టర్లు అందుబాటులో ఉన్నారని, అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. Manasa TV reporter Bhumesh.
Phone number చెప్పమ్మా. 630
జరసేపు కూర్చోవాలమ్మా మీరు.
491. Message అని ఏమైనా వస్తుందా?
ఏం రాదు, మెసేజ్ ఏం రాదు, కానీ చెప్పనీకనే అంతే.
0946 46.
రిజిస్ట్రేషన్ గురించి అన్నీ ఏది కనిపిస్తుంది ఎక్కువ? యువతలదా అవతలదా? లెఫ్ట్
ఇంతకుముందు ఆపరేషన్ చేసుకున్నావు ఇట్లా ఏం చేయలేవా? ఆపరేషన్ కదా మేడం, మీకు ఇక్కడ ఆపరేషన్ చేస్తారు. ఇక్కడేనో బస్సు ఉన్నది, ఇక్కడ నీకు తినబెడతారు. ఒంటి గంటకి ఈడనే తినబెట్టి బస్సులో ఎక్కించుకపోయి రేపు ఆపరేషన్ చేసుకొచ్చి మళ్ళీ ఈయన ఇడిచి పెడతారు.
ఆధార్ కార్డు తీసుకొచ్చుకోండి, జిరాక్స్ ఆధార్ కార్డు తీసుకోండి, కూడా తీసుకోండి జిరాక్స్ అన్నీ ఒకేసారి.
మీ తండ్రి పేరు?
బాగున్నా బాగున్నా బాగున్నా. ఏమంటారు, మేము దగ్గర ఉండి చేపించుకొని వస్తాము. ఇప్పటికే 500 మంది చేయించినాం. బయట చేపించి 40,000 అవుతాయి. మీరేం టెన్షన్ తీసుకో అవసరం లేదు. మళ్ళీ నీకు ఎల్లుండి పొద్దుగాల ఇటు దింపేస్తాం.
ఎల్లుండి వచ్చేస్తాయండి ఇక.
మీ ఎంట ఎవరు అవసరం లేదు, మనుషులు కూడా ఏం అవసరం లేదు. సరేనా? కూర్చోండి, మీరు ఏంటో కూర్చోండి. ఇక్కడనే పెట్టేసి తీసుకొని రావాలి. మీరు ఉండండి, మీరు ఇక్కడనే ఉండండి. మీకు ఏమైనా ఒక దుప్పటి ఒకటి తెచ్చుకోండి అంతే. మేము ఉంటాము, నేను సంగాయ అంజన ఉంటాము. మీ ఎంత ఉండి మీకు ఆపరేషన్ చేపించుకొచ్చి మళ్ళీ తీసి పెడతాం. ఇదంతా కూడా మీ గురించి ఫ్రీగా చేస్తున్న సేవ ఇది.
ఎవరి పనులు ఏమంటే అన్ని తీసుకురావాలి, ఎందుకంటే వాళ్ళకి చూపిస్తే వీటి మీదకి వాడతామని దాన్ని పరిశోధన చేస్తారు.
ఈ టెస్టులు కాకుండా మీకు మళ్ళా టెస్టులు ఉంటాయి.
కాదు, వాళ్ళు అక్కడ తీసుకోవడానికి కావాలి కదా. ఇక్కడ రేపు ఉంటారు కదా, ఎల్లుండి వస్తారు.
కోట్పల్లి గ్రామంలో శంకర కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఎల్ ఎన్ ఆర్ యువసేన ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగానే మా ఎల్ ఎన్ ఆర్ యువసేన తరపున గత 15 క్యాంపులు నిర్వహించి 450 మందికి ఆపరేషన్లు చేపించి వాళ్ళని ఇంటి దగ్గర సురక్షితంగా వదిలిపెట్టడం, ఏ ఒక్కరికి కూడా ఏ చిన్న ప్రాబ్లం రాకుండా చూసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా అదే దాన్ని ఈరోజు మా సంగన్న గారు మరి గ్రామ పెద్దలందరూ కలిపి, అంజన్న వాళ్ళందరూ కలిపి మా గ్రామంలో కూడా ఉచిత కంటి వైద్య శిబిరం పెడితే బాగుంటుందని వాళ్ళ కోరిక మేరకు ఈరోజు ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇప్పటికీ దాదాపు 100 మంది చూపించుకోవడం, దాంట్లో ఒక 20 మంది దాకా సర్జరీ సెలెక్ట్ కావడం జరిగింది. వీళ్ళని కూడా మేము దగ్గరుండి తీసుకెళ్ళి వాళ్ళకి ఆపరేషన్ తీసుకొచ్చి రేపు ఆపరేషన్ చేయించి ఎల్లుండి ఉదయం ఇక్కడ తీసుకొస్తాం. అదే కాకుండా ఇక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా మా సంస్థ ద్వారా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీనికి ఎల్లప్పుడూ మా ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్ ఉండి మీరు కీప్ అప్, మీరు ఇలాంటి పనులు ఇంకా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారే స్వయంగా హాస్పిటల్కి వచ్చి మాకు చూసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని సహకరించిన మీ అందరికీ కూడా మా ఎమ్మెల్యే గారికి మరియు ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
నేను International Human Right Commission Vijay Kumar ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న. Thank you, thank you.
కల్పించినందుకు నరసింహన్న గారికి మీడియా పూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏదో క్యాంప్ పెట్టిండ్రు చేసిండ్రని కాదు, ఈ యొక్క శంకర కంటి హాస్పిటల్ అనేది ఇంటర్నేషనల్లో సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి హాస్పిటల్. ఇది కార్పొరేట్ హాస్పిటల్. ఒకసారి వెళ్ళి చూసిండ్రంటే హాస్పిటల్ మీకు అర్థమవుతుంది. అట్లాంటి వాళ్ళు సేవ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా మనకు ఇక్కడ దూరం రావడం జరిగింది. మీకు చేసే ఒక ఆపరేషన్ 40,000 ఖర్చు అవుతుంది. అది చేసుకోకుండా అంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ మన గ్రామ స్థాయిలోకి రావడం, మన గ్రామాల చిన్న చిన్న బీద వాళ్ళకి సేవ చేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మీరు ఎవరు కూడా మన గ్రామ తరపున, మన కోట్పల్లి గ్రామం తరపున ఆ శంకర కంటి ఆసుపత్రి సిబ్బందికి మరొకసారి ధన్యవాదాలు.
స్వాగతం, సుస్వాగతం మనందరి తరఫున. ఎందుకంటే సార్కి ప్రోగ్రామ్.
అంటే దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు వస్తుంది.
మనకి ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా ఇక్కడ నుంచే కోట్పల్లి గ్రామం నుంచి ఈరోజు ఈయన డాక్టర్స్ వచ్చి చెక్ చేయడం, ఒక మంచి డాక్టర్స్. ఎందుకంటే ఆ హాస్పిటల్ కూడా మన ఇంటి ముందరనే ఉంటుంది. నేను చాలాసార్లు ఇక్కడ నుంచి మన దగ్గర పెద్ద నుంచి వచ్చినటువంటి వాళ్ళని పోయి నేను డాక్టర్ దగ్గర పోయి ఆపరేషన్ చేసి దర్శనంలో వాళ్ళందరూ కూడా ఉంటారు. మేము కూడా ఆయన దగ్గర ఉంటాం. నేను కూడా ఇంటి ముందరే, మన ఇంటి ముందర ఉంటుంది కనుక నేను కూడా మీకు ఆపరేషన్ చేసిన తర్వాత ఈ రోజు చేస్తే రేపు చేస్తారు, రేపు వస్తే చూసిపోతాను. మీరు ఎక్కడ ఆదాయం రాకుండా చేయించుకోవాలని చెప్పి కూడా తెలుసుకుంటూ.